Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఏమైనా ఉంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎక్కువగా వీడియో చూసి లైక్ చేయడం ద్వారా ఎక్కువ వీడియోస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మరి వీడియోస్ కూడా షేర్ చేయండి. ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి కానీ పేరెంట్స్ కానీ భవిష్యత్తులో ఇంజనీరింగ్ ఒక మంచి కాలేజీలో చేరాలనుకునే వాళ్ళకు ఈ వీడియోస్ క్లుప్తంగా మీకు వివరించబడతాయి కాబట్టి వారికి షేర్ చేయాలని కోరడం జరుగుతుంది. మరి కేఆర్ మెంటర్షిప్ గ్రూప్స్లో చేరాలనుకున్న అభ్యర్థులు మీరు జస్ట్ డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ను సంప్రదించి వివిధ గ్రూప్స్ మనకు మెంటర్షిప్ కోసం ఉన్నాయి. మీకు ఏ గ్రూప్లో ఇంట్రెస్ట్ ఉంటే ఆ గ్రూప్లో మీరు జాయిన్ అయిపోవచ్చు. మరి ఈరోజు మనం ఒక <clears throat> important అంశంతో ముందుకు రావడం జరిగింది. చాలామంది ఆస్పిరెంట్స్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, సార్ మేము JEE అప్లై చేసాం, ఆల్రెడీ సెషన్ వన్లో సక్సెస్ కాలేదు, సెషన్ టూ కూడా అప్లై చేసాం, ఎంసెట్ కూడా చేయడం జరిగింది, మరి మిగతా ప్రైవేట్ యూనివర్సిటీలకు అప్లై చేయాలా వద్దా అనే క్వశ్చన్ చాలామంది పేరెంట్స్ నుండి రావడం జరుగుతుంది. మరి ఈ విషయంలో కొంత క్లారిటీ ఇవ్వడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఖచ్చితంగా ఈ సంవత్సరం ఒక మంచి ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో జాయిన్ అవ్వాలనేది ప్రధానమైన అంబిషన్ ఉంటుంది, పేరెంట్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు. దాంట్లో చాలా ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి మనకు. JEE ద్వారా అయితే జోసా కౌన్సిలింగ్ ద్వారా ఐఐటీస్ కావచ్చు, ఎన్ఐటీస్ కావచ్చు, త్రిబుల్ ఐటీస్ కావచ్చు, జేఎఫ్టీఎస్ కావచ్చు. మరొక ఇంపార్టెంట్ ఎగ్జామ్ ఎంసెట్ ద్వారా తీసుకుంటే ఇటు తెలంగాణ రాష్ట్రంలోని ఇంజనీరింగ్ కాలేజీలో అయితే టీజీ ఈప్సెట్, అటు ఏపీలోని ప్రముఖ ఇంజనీరింగ్ కాలేజీలో అయితే ఏపీ ఈప్సెట్లో మీరు తప్పకుండా అప్లై చేస్తారు ఈ రెండు పరీక్షలు. మరి మిగతా ప్రైవేట్ యూనివర్సిటీస్ ఎంట్రన్సెస్ ఉన్నాయి, మరి వాటికి ఎందుకు అప్లై చేయాలి, అప్లై చేస్తే లాభమా నష్టమా అనే విషయంపై కొంత చర్చిద్దాం. మరి కొంతమంది మిగతా ప్రైవేట్ యూనివర్సిటీస్ ఏవి అప్లై చేయాల్సిన అవసరం లేదని చెప్తూ ఉండవచ్చు. మరి మన యొక్క ప్రధానమైన టార్గెట్ జనరల్గా JEE ద్వారా మెయిన్స్ కావచ్చు, అడ్వాన్స్ ద్వారా కావచ్చు సక్సెస్ అయ్యి ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీస్, జేఎఫ్టీఎస్లో చేరాలనేదే మన ప్రధానమైన టార్గెట్. కానీ చూసాం మనం సెషన్ వన్లో దాదాపు మన గ్రూప్స్లోనే నాలుగు వేల మంది, ఐదు వేల మంది విద్యార్థులు రాస్తే దాదాపు చాలా తక్కువ సక్సెస్ రేట్, రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది మాత్రమే మనకు దాదాపు నైంటీ సెవెన్ ఎబో పర్సెంటేజ్ సాధించగలిగారు.
మరి సెషన్ టూకి ప్రయత్నం చేస్తున్నారు. కొంత పర్సంటేజ్ వచ్చిన వాళ్ళు మెరుగైన పర్సంటేజ్ కోసం, సక్సెస్ కాలేని వాళ్ళు కొంత మెరుగుపరుచుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అంటే హెవీ కాంపిటీషన్ ఉంటుంది అక్కడ, మీకు తెలుసు. దాదాపు పదహారు లక్షల మంది జేఈ మెయిన్స్ ప్రవేశ పరీక్ష రాస్తే మనకున్న సీట్లు అన్నీ కలిసి కూడా దాదాపు I I Ts, N I Ts, triple I Ts, G F Ts కలిసి యాభై ఏడు వేల సీట్లు మాత్రమే ఉన్నాయి. కాబట్టి జేఈలో సక్సెస్ రేట్ తక్కువ. అది సీట్ వస్తుంది అనుకోవడం ఎక్స్ట్రాడినరీగా చదివే వాళ్ళకే వస్తుంది. మరి కొద్దిగా కష్టపడి డెడి మనకు డివోషన్గా డివోటెడ్గా కష్టపడే విద్యార్థులకే వస్తుంది, దానిలో ఏమాత్రం సంశయం లేదు. ఇకపోతే ఎంసెట్ ఇటు ఏపీలో కావచ్చు, అటు తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఈ రెండు రాష్ట్రాల్లో ప్రధానమైన పరీక్ష ఇది. మనకి కేఆర్ గైడెన్స్ ఎప్పటి నుంచో చెప్తుంది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎక్కడ యూనివర్సిటీస్కి ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీకి వెళ్ళాలన్నా కనీసం ఇయర్లీ ఐదు నుంచి ఆరు లక్షల పేరెంట్ మీద భారం పడే అవకాశం ఉంది. మరి దాదాపు ఇంజనీరింగ్ కంప్లీట్ అయ్యేసరికి ముప్పై లక్షల వరకు పేరెంట్స్పై భారం పడవచ్చు. ఈ భారాన్ని తగ్గించుకోవడానికి మన రాష్ట్రంలో ఉన్న ఇంజనీరింగ్ ఎంట్రన్స్ ఎంసెట్ ఏదైతే ఉందో, ఎంసెట్ రాయడం ద్వారా మీరు సక్సెస్ అయితే మీకు ఆర్థిక భారం తగ్గుతుంది. మరియు తెలంగాణలో కావచ్చు, అటు ఏపీలో కావచ్చు, ఉన్న టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. కాబట్టి ఎంసెట్ తప్పకుండా రాయాల్సిందే. మరి రెండు రాసిన తర్వాత మరి మిగతా ఎంట్రన్స్ పరీక్షలకు ఎందుకు రాయాలంటే, ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న విద్యార్థులు కొంతమంది ఏపీ కానీ తెలంగాణలో ఉన్న విద్యార్థులకు ఈసారి ఏంటంటే ఎక్కడ ఎంసెట్ అక్కడ రాయడానికి మాత్రమే అవకాశం ఇచ్చారు, నాన్ లోకల్ కోటాకు అవకాశం ఇవ్వలేదు. ప్రత్యేక పరిస్థితుల వాళ్ళకు మాత్రమే ఇటు తెలంగాణలో కానీ అటు జియో ఏపీలో కానీ జియో వెళ్ళవలసిన జరిగింది. అంటే నాన్ లోకల్ దాదాపు లేనట్టే. మరి ఇరు రాష్ట్రాల విద్యార్థులు కొన్ని ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీస్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో అయితే, దానిలో ప్రధానంగా విట్ కావచ్చు, మనకు ఎస్ఆర్ఎం కావచ్చు, అమృత కావచ్చు. అంటే ఇవి ఆంధ్రప్రదేశ్లో లేవు, జాతీయ స్థాయిలో చాలా ఇన్స్టిట్యూషన్ ఉన్నప్పటికీ కొందరు మేము ఈ రెండు రాష్ట్రాల్లో చదివిపిస్తాం అనుకునే వాళ్ళకు ఈ మూడు మనకు అందుబాటులో ఉంటాయి. నెక్స్ట్ గీతంస్ కూడా కావచ్చు, మన స్టేట్లో ఉంది, ఏపీలో ఉంది. మరి ఇలాంటి ఎంట్రన్స్ పరీక్షలు అప్లై చేయడం ద్వారా మీకు ఒకవేళ రేపు ఇటు జేఈలో సక్సెస్ అవ్వలేదు, ఎంసెట్లో చాలామంది అనుకుంటున్నారు ఎంసెట్లో సీటు ఖచ్చితంగా మా వాడికి వస్తుందని కాన్ఫిడెన్స్గా చెప్తున్నారు. ఎంసెట్ను ఎట్టి పరిస్థితుల్లో తక్కువ అంచనా వేయొద్దు. విపరీతమైన కాంపిటీషన్ ఎంసెట్ కూడా పెరిగింది. జేఈ మెయిన్స్ లెవెల్లోనే ఎంసెట్ పరీక్ష జరగబోతూ ఉంది. గత మూడు సంవత్సరాల పేపర్స్ కనుక మనం పరిశీలించినట్టయితే వన్ సిక్స్టీ మార్క్స్కు ఎయిటీ మార్క్స్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ విద్యార్థి మార్క్స్ మీరు గెయిన్ చేసిన టాప్ టెన్ థౌజండ్ లోపే మీకు ర్యాంక్ వస్తుంది. అంటే ఎంసెట్ యొక్క పేపర్ స్ట్రక్చర్ ఎట్లా ఉంటుందో, ఎంత కష్టంగా ఉంటుందో మనం గమనించవచ్చు.
మరి అక్కడ ఎంసెట్లో ర్యాంక్ అంటే అందరికీ వస్తుంది, సీటు కూడా రాసిన ప్రతి ఒక్కరు కూడా సీట్ వస్తుంది క్వాలిఫై అయితే. కానీ ఎంసెట్లో సీట్ ఇంపార్టెంట్ కాదు, మనకు టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ మాత్రమే మనం ప్రధానంగా జాయిన్ అవ్వడానికి ప్రిఫర్ చేయాలి. అందులో టాప్ టెన్ కావచ్చు, ట్వంటీ కావచ్చు, అట్లీస్ట్ ట్వంటీ ఫైవ్ కావచ్చు. మరి మిగతా ఇంజనీరింగ్ కాలేజ్లో ఎట్లా ఉంటుంది సార్ అంటే, వాటిలో చదివితే మరి విద్యార్థి బాగా కష్టపడేవాడైతే బయట ఏవైనా కోర్సులు నేర్చుకొని ఏదైనా కష్టపడితే కొంత అవకాశాలు ఉంటాయి తప్ప, చాలా వరకు స్కాలర్షిప్తో స్కాలర్షిప్ కోసం నడిచే ఇంజనీరింగ్ కాలేజ్ చాలా ఉన్నాయి, అటు ఏపీలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు. మరి అలాంటి ఏదో ఒక ఇంజనీరింగ్ కాలేజీలో మీ పిల్లల్ని జాయిన్ అయ్యి నాలుగు సంవత్సరాలు వృధా చేసే కంటే ప్రైవేట్ యూనివర్సిటీస్ కూడా చాలా వరకు ప్రైవేట్ యూనివర్సిటీస్ విట్ కానీ, మనకు ఎస్ఆర్ఎం కానీ, లేదా అమృత కానీ, కామెడికే ఉంది. కామెడికేలో మన పక్క రాష్ట్రమే కర్ణాటకలో చాలా ప్రముఖమైన టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో మీరు చేరాలంటే కామెడికే ఎంట్రన్స్ రాయాలి. దీన్ని చాలామంది నెగ్లిజెంట్ చేస్తున్నారు. మరి ఇక్కడ ఎంసెట్ రాకపోతే ఏపీ వాళ్ళకు పక్కనే అవుతుంది, మనకు కూడా పక్కనే కర్ణాటక రాష్ట్రంలోనే, అందులో కూడా ప్రధానమైన ఇంజనీరింగ్ కాలేజ్ కామెడికేలో ఉన్నాయి. దాన్ని అప్లై చేయండి. డేట్ కూడా మనకు ఇరవై వరకు ఎక్స్టెండ్ చేశారు. మరి ఇదే కాకుండా గీతంస్ ఉంది. గీతంస్ కూడా మనకు అటు వైజాగ్లో ఉంది, ఇటు ఆంధ్రప్రదేశ్లో మనకు ఇటు తెలంగాణలో ఉంది, బెంగళూరులో ఉంది. ఇక్కడ కావాలనుకునే వాళ్ళు అది కూడా అప్లై చేయవచ్చు. ప్రధానంగా వైజాగ్ బ్రాంచ్ అయితే ఎక్స్ట్రాడినరీగా మంచి పర్ఫార్మెన్స్తో కలిగి ఉంది. మరి కామెడీకే కావచ్చు, ఇవి కావచ్చు. నెక్స్ట్ ఇంకా త్రిబుల్ IT Hyderabad, ఇది చాలామంది మాకు వస్తుందా అంటే వాస్తవంగా దీని కాంపిటీషన్ ఎక్కువే కావచ్చు. కానీ ఇలాంటి ఎంట్రన్స్ పరీక్షలు రాయడం ద్వారా విద్యార్థులు కొంత స్పిరిట్ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి త్రిబుల్ IT Hyderabad కూడా రాయించండి. సీట్ రావడం చాలా కష్టమే, ఒప్పుకోవాల్సిందే. చాలా తక్కువ సీట్లు, heavy competition, plus written test plus interview triple I T హైదరాబాద్కి అయితే, యూజీఈ ద్వారా అయితే. మరి ఇది కూడా అప్లై చేయండి. తర్వాత బిట్స్ మరొక ప్రధానమైన పరీక్ష. బిట్స్ అనేసరికి చాలామంది ఫీజు ఎక్కువ ఉంటుంది, ఇటు రెండు అప్లికేషన్ ఫీజు ఎక్కువనే ఉంటుంది, రేపు వచ్చిన తర్వాత కూడా ఫీజు ఎక్కువనే ఉంటుంది అని కొంతమంది అప్లై చేయడం లేదు. కానీ ఏదో ఒక నార్మల్ ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ చేసే కంటే, లేదా ఎక్కడో డీమ్డ్ యూనివర్సిటీలకు లక్షలు వెచ్చించి మీరు అక్కడ డబ్బులు కట్టే కంటే బిట్స్ లాంటి విద్యా సంస్థలో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ బ్రాంచ్, ఒకవేళ సిఎస్సి కానీ ఈసీ కానీ రాకపోతే కొన్ని ఇంటిగ్రేటెడ్ బ్రాంచెస్ కూడా ఉన్నాయి, వాటిలో జాయిన్ అయిన ఒక అద్భుతమైన పర్ఫార్మెన్స్ విద్యార్థులు చేయగలుగుతారు. అంటే ఆ ఇన్స్టిట్యూషన్కి ఆ డిమాండ్ ఉంది. మళ్ళీ మీరు ఫీజు గురించి త్రిబుల్ IT Hyderabad గురించి ఫీజు ఎక్కువ ఉండవచ్చు, మనకు నెక్స్ట్ ఈ బ్యా బిట్స్ ఫీజు ఎక్కువ ఉండవచ్చు, విఐటి కానీ ఎస్ఆర్ఎం కానీ, నెక్స్ట్ అమృత కానీ, వీటిలో ఫీజులు ఎక్కువనే ఉండొచ్చు. కానీ మీరు బ్యాంక్ లోన్ అప్లై చేసుకునే ఫెసిలిటీ ఉంటుంది. అంటే మీ పిల్లలకు ఇక్కడ ఎంసెట్లో ఫర్ ఎగ్జాంపుల్ అరవై వేల ర్యాంక్ వచ్చిందనుకోండి, అరవై నుంచి డెబ్బై వేల ర్యాంక్ వస్తే ప్రధానమైన ఇంజనీరింగ్ కాలేజీలో సీటు ఖచ్చితంగా రాదు. ఏమున్నా మనకు పదివేలు పదిహేను వేలు లోపు ఉంటేనే టాప్ కాలేజీలో సీట్ వస్తుంది. కొద్దిగా రిజర్వేషన్ ఉంటే ఇరవై ఇరవై ఐదు వేల వరకైనా పర్వాలేదు, వాళ్ళకు top ten, top fifteen, at least top ట్వంటీలో సెటిల్ అయిపోతారు. మరి మిగతా ర్యాంకర్స్ అందరూ ఈ యొక్క మిగతా ఎగ్జామ్స్ కనుక మనం ప్రైవేట్ యూనివర్సిటీస్ అప్లై చేయకపోతే రేపు ఎంసెట్లో ర్యాంక్ రాక, జేఈలో సక్సెస్ అవ్వక, మరి అప్పుడు ఎక్కడ మీరు అడ్మిట్ అవుతారు? అంటే ఎక్కడో నార్త్ ఇండియాకి వెళ్ళి వివిధ చాలా వరకు కొన్ని తక్కువ ఫీజుతో ఉండే పేరు చెప్పుకోలేని ఇంజనీరింగ్ కాలేజెస్, వివిధ కన్సల్టెన్సీలు చెప్పుకునే కాలేజెస్ మీకు కనిపిస్తాయి. మరి అట్లాంటి వాటిలో జాయిన్ అవ్వడం కన్నా branded university, private deemed universities apply చేసి ఇక్కడ అవకాశం లేనప్పుడు లోన్ ద్వారా అయినా అట్లాంటి ఇన్స్టిట్యూట్లో చదువుతుంటే మీకు మంచి భవిష్యత్తు ఉంటుందని మీకు చాలా వరకు ఎంట్రన్స్ పరీక్షలు రాయమని చెప్పడం జరుగుతుంది. ప్రధానమైన ఎంట్రన్స్ పరీక్షల్లో బిట్స్ కానీ, త్రిబుల్ IT Hyderabad కానీ, విట్ కానీ, ఎస్ఆర్ఎం కానీ, అమృత కానీ, కామెడీకే కానీ, జనరల్ గీతమ్స్ కానీ, ఇట్లాంటి వాటికి తప్పకుండా అప్లై చేయండి. ప్రధానంగా రెండు తెలుగు రాష్ట్రాల విద్యార్థులు. మరి మిగతా ఇక్కడ సియూటీ ఉంది. సియూటీలో పెద్దగా ఇంజనీరింగ్ సైడు ఈ సెంట్రల్ యూనివర్సిటీలో అంతగా ప్రియారిటీ లేదనే చెప్తాను నేను. కొన్ని ఎక్స్ట్రాడినరీ సెంట్రల్ యూనివర్సిటీస్ ఉండొచ్చు, కాదనలే, కానీ ఇంజనీరింగ్ పాయింట్ మిగతా బ్రాంచెస్కి అంటే కామన్ డిగ్రీ చేసే వాళ్ళకి కానీ మిగతా వాళ్ళకు ఈ సియూటీ ఎంట్రన్స్ ద్వారా బెనిఫిట్ జరుగుతుంది, వాళ్ళకు మంచి బెనిఫిట్ జరుగుతుంది. కానీ ఇంజనీరింగ్లో అంతగా సియూటీ ద్వారా పెద్దగా బెనిఫిట్ అయితే జరుగుతుందని నేను భావించాను. అందుకోసం దానికి కొంత తక్కువనే మనం ఎంకరేజ్ చేస్తాం. తర్వాత మిగతా ఎంట్రన్స్లు అంటే ఇంకా చాలా ఉండొచ్చు, కానీ అన్నిటి గురించి నేను చెప్పట్లేదు. కనీసం ఈ పరీక్షలు రాయండి. రేపు జేఈ రిజల్ట్ వచ్చిన తర్వాత కొన్ని అప్లై చేసేటివి ఉంటాయి, నెక్స్ట్ రేపు ఇంటర్ మార్క్స్ వచ్చిన తర్వాత కొన్ని అప్లై చేసేటివి ఉంటాయి. అవి కూడా ఇప్పుడు ఐసర్ ఉంది, చాలా మంచి ప్రధానమైన ప్రవేశ పరీక్ష అది. మరి అందరూ బీటెక్ బీటెకే కాదు, ఐసర్లో మీకు సైన్స్ రంగంలో అత్యున్నతమైన మనకు బిఎస్ డిగ్రీ ద్వారా అక్కడ మంచి అవకాశాలు ఐసర్ ద్వారా మనం ఐసర్ ఇన్స్టిట్యూషన్ ద్వారా ఐఐటి ఎంట్రన్స్ ద్వారా మనం గెయిన్ అవ్వచ్చు. చాలామంది దాన్ని తక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నారు. అంటే ఓన్లీ బీటెకే కాదు, మిగతా వాటిల్లో కూడా ఈ I IISER I ఇన్స్టిట్యూషన్లో మీకు ప్లేస్ అయితే చాలు, అంటే మీకు అక్కడ సీట్ వస్తే చాలు, ఖచ్చితంగా మీకు మంచి బ్రహ్మాండమైన అవకాశాలు దాదాపు ఐఐటి ఎన్ఐటీస్తో సమానమైన అవకాశాలు కూడా ఉంటాయి. ఇట్లాంటి పరీక్షలు కూడా చాలామంది అప్లై చేయడం లేదు. అంటే ఇక్కడ మనం చెప్పాల్సుకున్న అంశం ఏంటంటే ఇంకా మీకు అప్లై చేసుకునే డేట్స్ ఉన్నాయి. మీకు ఆల్రెడీ డైలీ ఈ యొక్క డేట్స్, లాస్ట్ డేట్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి వారిని పరిశీలించండి. ఎక్కువ ఎంట్రన్స్ పరీక్షలు అప్లై చేసుకోవడం ద్వారా మనకు ఫీజుల రూపంలో దాదాపు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులకు దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు పరీక్ష ఫీజులు ప్లస్ పరీక్ష రాయడానికి అయ్యే ఖర్చులు తప్పకుండా అవుతాయి. మరి ఇప్పుడు మీరు పరీక్షలు రాయకుండా రేపు జేఈలో ఎంసెట్లో సక్సెస్ కాలేనప్పుడు మీ చేతిలో ఆప్షన్స్ ఉండవు. మీ చేతిలో కొన్ని ఆప్షన్స్ పెట్టుకోవడం కోసం ఈ ప్రైవేట్ డ్రీమ్ యూనివర్సిటీస్కి అప్లై అన్నీ అప్లై చేయమనట్లే. దాదాపు మనకు ఇంజనీరింగ్ ఆస్పిరెంట్కి థర్టీ థర్టీ ఫైవ్ ఎగ్జామ్స్ ఉంటాయి, అన్నీ రాయమనట్లే. మనం ప్రధానమైన మాత్రమే చెప్తూ ఉన్నాం. గ్రూప్స్లో కూడా ఎవ్రీడే కేఆర్ గ్రూప్స్లో షేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవి అప్లై చేయడం వల్ల మీకు పెద్దగా నష్టం మాత్రం జరగదు, జరిగితే లాభమే జరుగుతుంది. అవకాశం చేతిలో ఉంచుకున్న వాళ్ళం అవుతారు. కొన్ని కన్సల్టెన్సీస్ కావచ్చు, కొన్ని గైడెన్స్ మిత్రులు కావచ్చు, కొందరు ఇవన్నీ ఏవి అప్లై చేయాల్సిన అవసరం లేదంటున్నారు. ఇక్కడ కొంత మీరు గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇవి అప్లై చేయకపోతే ఖచ్చితంగా మీరు కన్సల్టెన్సీల వైపు చూడాల్సిందే, అది వారికి ఆర్థికంగా బెనిఫిట్ అవ్వచ్చు. కాబట్టి స్పష్టంగా చెప్తుండవచ్చు. అంటే ఎంసెట్ మీకు ఎంసెట్ రాకపోతే, జేఈ రాకపోతే మీరు కన్సల్ట్గా అటు మేనేజ్మెంట్ కోటా వైపు లేదా వివిధ నార్త్ ఇండియాలో వివిధ ప్రైవేటు యూనివర్సిటీల వైపు చూస్తారు. అప్పుడు కన్సల్టెన్సీ మీరు సంప్రదించాల్సిందే. మీరు అన్నీ అప్లై చేస్తే మీ ఇక్కడ ఒకవేళ ఎంసెట్లో జేఈలో ర్యాంక్ రాకపోతే వీటిలో వస్తుంది, వీటిలో రాకపోతే ఎస్ఆర్ఎంలో వస్తుంది, ఎస్ఆర్ఎంలో రాకపోతే కామెడికేలో వస్తుంది. నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ మనకు పెరుగుతాయి. మరి మనం స్వార్థంతో చెప్పట్లేదు, నిస్వార్థంగా మాత్రమే కేఆర్ గైడెన్స్ పనిచేస్తుంది. కాబట్టి అన్ని ఎంట్రన్స్లు అవసరం లేదని చెప్పి నమ్మి మీరు అంటే అవకాశాలు చేతిలో తక్కువ ఉంచుకోవడం ద్వారా భవిష్యత్తులో మీకు కొంత అవకాశాలు లేకుండా పోయే అవకాశం ఉంది. కాబట్టి దాదాపు ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ పేరెంట్స్ జాగ్రత్తగా గమనించండి. ఎన్ని ఎంట్రన్సెస్కి అప్లై చేస్తే అందులో ప్రధానమైన ఈ ఎంట్రన్సెస్కి అప్లై చేయడం ద్వారా మీ చేతిలో అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రేపు మీకు విట్ రాశారు, మంచి ర్యాంక్ వచ్చింది అనుకోండి, రెండు వేలు మూడు వేలు వచ్చింది, మీ కేటగిరీ వన్లో వచ్చింది. కేటగిరీ వన్లో వచ్చిందంటే మీరు లక్ష తొంభై వేలతోనే మీరు వీటిలో జాయిన్ అయిపోవచ్చు. అమృత వచ్చింది, కోయంబత్తూర్ క్యాంపస్ వచ్చింది, మీకు ఎన్ఐటి స్థాయి విద్యా సంస్థ అది, దాంట్లో జాయిన్ అయిపోవచ్చు. ఎస్ఆర్ఎం వచ్చింది, కేటీఆర్ క్యాంపస్ చెన్ చెన్నైలో మీకు సీట్ వచ్చింది, ఇమ్మీడియట్గా జాయిన్ అయిపోవచ్చు. మరి అప్లై చేయకపోతే ఈ అవకాశాలు కోల్పోతారు. కామెడీకే వచ్చింది, ఆర్వీ కానీ, రామయ్య ఇన్స్టిట్యూట్ కానీ, నిత్య మీనాక్షి కానీ, చాలా నెంబర్ ఆఫ్ కాలేజెస్ మనకు ఈ కామెడీకే ద్వారా టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నాయి. వాటిలో నార్మల్ ఫీజుతో మీరు జాయిన్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ అప్లై చేసుకొని మీరు కన్సల్టెంట్ చెప్పినట్టు, వాడు చెప్పినట్టు, వీడు చెప్పినట్టు విని మీరు అప్లై చేయకపోతే రేపు లక్షలు పెట్టి మళ్ళీ ఆ కన్సల్టెంట్ని సంప్రదించాల్సిందే. కాబట్టి విద్యార్థులు, పేరెంట్స్ ఇది గమనించండి. ఎక్కువ ఇంజనీరింగ్ అవకాశాలు అంటే సీట్ అవకాశాలు చేతిలో ఉంచడానికి, ఒకవేళ మనకు ఎంసెట్లో టాప్ ర్యాంక్ వచ్చింది, రేపు ఎగ్జిట్ చేద్దాం, వీటిని అన్నీ స్కిప్ చేద్దాం పరీక్షల్ని. మళ్ళీ పరీక్షలు రాయడం ద్వారా మన నాలెడ్జ్ వస్తుంది. నాలెడ్జ్ మీకు సీ ఇక్కడ ఒకటి గమనించాల్సిన అంశం ఏంటంటే, మీకు సీట్ వచ్చి జాయిన్ అవ్వలేదంటే మీకు క్రెడిట్ ఉంటుంది.
రేపు ఎంసెట్లో మీకు ఫైవ్ థౌసండ్ ర్యాంక్ వచ్చింది, మిగతా వాటిలో అన్నింటిలో విట్ వచ్చింది, మణిపాల్ వచ్చింది, లేకపోతే ఎస్ఆర్ఎం వచ్చింది, కామెడికేలో వచ్చింది, నీకు ఎంసెట్ టాప్ వచ్చింది కాబట్టి నీకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇక్కడ జాయిన్ అవుతావు, మిగతాయి స్కిప్ చేస్తావు. అంటే ఇక్కడ నీకు క్రెడిట్ మాత్రం అన్ని ఎంట్రన్స్లో వచ్చింది. విద్యార్థి నాలెడ్జ్ ప్రూవ్ను మరొకసారి ప్రూవ్ చేసుకునే అవకాశం అయితే విద్యార్థి ఇక్కడ ఉన్నట్టే కదా. కాబట్టి ఆస్పిరెంట్స్కి ప్రధానంగా తెలియాలంటే మీకు ఇంకా చాలా వరకు ఎగ్జామ్స్ అప్లై చేయడానికి టైమింగ్ ఉంది. మనకు త్రిబుల్ IT Hyderabad అయితే దాదాపు మార్చి ఇరవై మూడుతో ముగుస్తుంది, కామెడీకి ఇరవైతో ముగుస్తుంది. ఇట్లా చాలా ఎవ్రీడే మనం గ్రూప్లో షేర్ చేస్తున్నాం ప్రధానమైన ఎంట్రన్స్ పరీక్షలు లాస్ట్ డేట్స్. ఇది కేవలం అవకాశాలు చేతిలో ఎక్కువ ఉంచుకోవడం కోసం మాత్రమే. ఒకటి కాకపోతే ఒకటి మొత్తం మీద మన పిల్లవాడు ఖాళీగా ఉండకూడదు, ఒక మంచి ఇన్స్టిట్యూట్లో సెటిల్ అవ్వాలి. ప్రైవేటా గవర్నమెంటా అనేది పక్క పెడితే ప్రైవేట్లో కూడా మంచి బ్రాండెడ్ విద్యా సంస్థలు మనం చూపెడుతున్నాం ఎంట్రన్స్ పరీక్షలే. డబ్బుల గురించి మీరు చింతించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే లోన్స్ ఇస్తాయి, అవి బ్రాండెడ్ కాలేజీ కాబట్టి మీరు ఎక్కడ ఏ బ్యాంక్ వచ్చినా లోన్ తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది గమనించాలని పేరెంట్స్ని కోరడం జరుగుతుంది. ఇది మీకు ఎంసెట్ జేఈ కాకుండా మిగతా ఎంట్రన్స్ పరీక్షల్లో లాభమా నష్టమా అనే దాని గురించి చిన్న వివరణ చాలామంది పేరెంట్స్ అడిగారు కాబట్టి దీని గురించి ఈ వీడియో చేయడం జరిగింది. Thank you, thank you అనండి.